Welcome to Telugu Bhoomi news.
ఈ సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఓకేనా? ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మరి మోతలగూడెం గ్రామంలో పదకొండవ వార్డులో ఇందిరమ్మ గృహ పథకం కింద మరి బిట్ల రజిత కుమార్ గారులకు ఇల్లు మంజూరు కావడం జరిగింది. మరి మంజూరైన సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం చేసి పూజ చేయడం జరిగింది, ముగ్గు వేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన నాటి నుండి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణబాబు గారు నాయకత్వంలో మరి ఈ నియోజకవర్గానికి సుమారు మూడు వేల ఐదు వందల ఇండ్లు పైచిలకు రావడం జరిగింది. మరి మన మున్సిపాలిటీకి సుమారు నాలుగు వందల ఇండ్ల దాకా మరి రావడం జరిగింది. ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే ఇండ్లు లేక కిరాయిలు ఉండి గుడిసెలలో లేకుంటే కవర్లు కప్పుకొని ఉన్న బాపతి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఇబ్బందులు తొలగిపోవాలి. వాళ్ళకు పర్మనెంట్ గృహం మంజూరు చేసి పర్మనెంట్ ఇల్లు నిర్మాణం చేసుకున్నట్టు ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలు మరి ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. మరి ఆ కట్టుకునే విధానం మీద లక్షోసారి లక్షోసారి ఈ విధంగా పనిని బట్టి కూడా డబ్బులు వెంట వెంటనే కట్టుకున్న వాళ్ళకి ఇప్పటికే అకౌంట్లో పడతా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు కూడా మరి బస్సు ఫ్రీ బస్సు అయితేనేమి, రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, మరి ఈ యొక్క ఇండ్ల పథకం అయితే అయితేనేమి, మరి రైతులకైతే రైతు బంద్ అయితేనేమి, రైతు బీమా అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, మరి రా కొద్ది రోజులలో రాజీవ్ యువశక్తి యువ వికాస్ ఆ పథకం అయితేనేమి, పేదలందరూ మంచిగా ఉండాలి, పేద ప్రజలకు న్యాయం జరగాలి, పేద ప్రజలకు లబ్ధి ఉండాలి, ఫలాలు అందాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వము మరి ఎన్నో సంక్షేమ ప పథకాలు ఏర్పాటు చేసి ఆ ఫలాలు అందే విధంగా మరి ప్రజలకు అందజేస్తూ ఉన్న సందర్భంలో మరి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరి మనందరం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పనిచేయవలసిన అవసరం ఉంది. రాబోయే రోజులలో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు, ఎంపీలు, మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కావచ్చు, తప్పకుండా ఏ విధంగానైతే తెలంగాణ.